మనిషికి తాపత్రయాలుండడం సహజం. ఆ తాపత్రయాలు శాంతించాలంటే రుణత్రయాల నుంచి విముక్తి పొందాలి. ఏమిటా రుణత్రయాలు అంటే దేవరుణము, ఋషి రుణము, పితృరుణము అని చెప్పారు. ఆ దేవరుణము, ఋషి రుణాలు పక్కన పెట్టేస్తే ఈ పితృరుణం అంటే ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవలోకంలాగానే పితృలోకం కూడా ఉంటుంది. ఎవరుంటారు అక్కడ అంటే ఇక్కడ దేహం చాలించినటువంటి ఈ ఆత్మలన్నీ కూడా ప్రేతాత్మలు అవుతాయి. అంటే యాతనా శరీరాన్ని పొందుతాయి. ఆత్మ వెంటనే అంటే జాతస్య హి ధ్రువో మృత్యు అంటే మరణించిన వాడు మళ్ళీ జన్మిస్తాడు, జన్మించిన వాడికి మరణం తథ్యం, ఇట్లా చెప్తూ ఉంటారు కదా. మరి వెంటనే లభిస్తుందా అంటే కాదు కాదు, లభించదు. ఎప్పుడు లభిస్తోంది అంటే ఇక్కడున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక సంతానాన్ని కంటే అంటే పితృ పితామహ ప్రపితామహ, మాతృ పితామహి ప్రపితామహి అంటూ ఉంటారు. అంటే తండ్రి, తాత, ముత్తాత. ఇక్కడున్నటువంటి వాళ్ళు ఒక సంతానాన్ని కంటే ముత్తాత అనబడేటువంటి అక్కడ ప్రేతాత్మకి విముక్తి లభిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ సంతానం పొందేంత వరకు అతను యాతనా శరీరంతో పితృలోకంలో ఉంటాడు. ఆ యాతనా శరీరంతో పితృలోకంలో ఉండేటువంటి వాళ్ళకి సంవత్సరానికి ఒక రోజు అవుతూ ఉంటుంది. కనుక ఇక్కడ సంతానాన్ని కనడము, ఆ తర్వాత వాళ్ళకి సంవత్సరానికి ఒక రోజు చేయవలసినటువంటి తద్దినము అంటారు, తిథి అంటారు, దాన్ని సక్రమంగా సంప్రదాయబద్ధంగా చేయగలగటం, వీటి ద్వారా వాళ్ళకి విముక్తి లభిస్తూ ఉంటుంది, శాంతిస్తూ ఉంటారు. ఇది విధానం. అయితే ఇప్పుడున్నటువంటి జీవన విధానమే మనకు చాలా చాలా మారిపోయింది, సరళి మారిపోయింది. కనుక వీటన్నిటికీ మనం చాలా దూరం అయిపోతూ ఉన్నాం. కనుకనే మనము పితృదోషాలు, పితృ రుణాలు అధికంగా పొందవలసి వస్తూ ఉంటుంది. అంటే ఈ శరీరమే తండ్రి ఇచ్చినటువంటి శరీరం. శరీరం లేకపోతే ఆత్మే లేదు. అంటే నీకు ఆత్మకు శరీరానికి కారకుడైనటువంటి కారకులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నువ్వు ఒక్క రోజో లేదా కొంత సమయాన్నో కొంత ధనాన్నో వెచ్చించలేకపోతే నీ జన్మ వృధా అవుతోంది. ద తద్వారా నువ్వు పొందవలసినటువంటివి చాలా ఇబ్బందులు ఉంటాయి. అట్లా ఈ రోజుల్లో మనం కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, అందరు కూడా ఒకే మధ్య వయసులో చనిపోతూ ఉండడం, లేదా చాలా కుటుంబాల్లో అందరూ కూడా ఒకే రకంగా ఏ ప్రమాదవశాత్తు చనిపోతూ ఉండడం. తర్వాత కొన్ని కుటుంబాల్లో అందరి సంతానంలో కూడా ఎవరో ఒక సంతానము తప్పకుండా మానసికమైనటువంటి లేదంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మెంటల్ హ్యాండిక్యాప్డ్ అంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు అధికంగా వస్తూ ఉండడం, సంతానం సద్బుద్ధి లేకుండా పోవడం, ముఖ్యంగా సంతానం మీద అధికంగా ఈ ప్రభావం చూపిస్తుంది. సంతానం లేకపోవడం, సంతానం కలక్కపోవడం. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు పెడితే దీవిస్తారు, పెట్టకపోతే శపిస్తారు. వాటినే పితృ లోకము లేదంటే ప్రేతాత్మలు అంటారు.
కనుక వాటి నుంచి విముక్తి కావడం కోసం ఏం చేయవలసి ఉంటుంది? ముఖ్యంగా బ్రతికున్నప్పుడు వాళ్ళకి చేయవలసినటువంటి సక్రమమైన కార్యక్రమం అంటే వాళ్ళ గౌరవం కోసం, వాళ్ళ ప్రేమను పొందడం కోసం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా జీవించడం కోసం, వాళ్ళ మానసిక ఆనందం కోసం మనం జీవిస్తూ ఉండడం అనేది, వాళ్ళ సంతృప్తిగా ఉంచడం అనేది బ్రతికుండగా చేయవలసిన కార్యక్రమాలు. తదనంతరం చేయవలసిన చాలామంది ఏమంటారంటే చూస్తున్నారా, వస్తున్నారా ఇవన్నీ అంటూ ఉంటారు. కానీ ఋషులు దర్శించినటువంటి విషయాలు మనకు సాక్షిభూతమై అనేక చోట్ల అనేక కుటుంబాల్లో కనపడుతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా తార్కికానికి, బుద్ధికి, హేతువాదానికి అందకపోవచ్చు, కానీ ఉండడం మాత్రం సత్యం. మనకట్లా గోచరిస్తూ ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక వీటి నుంచి విముక్తి పొందడం కోసం ఏం చేయవలసి ఉంటుంది? ముఖ్యంగా దేహానికి చేయవలసిన కార్యక్రమాలు అంటే ఆ పది రోజుల్లో చేయవలసిన కార్యక్రమాలు సక్రమంగా చేయడం. సక్రమంగా చేయడం అంటే బ్రాహ్మణులు రావడం, అధికంగా ఖర్చు పెట్టడం ఇవి కాదండి. ప్రేమగా చేయడం, ఇష్టంగా చేయడం, చేయకుండా ఉండలేకపోవడం వల్ల చేయడం, ఇట్లా ఆర్తిగా చేయడం అంటారు. అట్లా చేయడం అనేది చాలా ముఖ్యం. ఏదో ఎవరికి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అందరు చేశారు, చాలా బాగా జరిగింది, అది కాదు ఇక్కడ. నీలో ఎంత ప్రేమ ఉంది, ఎంత ఆవేదన చెందావు, లేదా ఎంత శ్రద్ధగా చేశావు. శ్రద్ధగా చేస్తేనే కదా శ్రాద్ధం అవుతుంది. కనుక ఇది చాలా ముఖ్యమైనది. ఇది మనం ఎంతవరకు చేస్తున్నాము ఈరోజు కుటుంబాల్లో ఒకసారి ఆలోచించుకోవచ్చు. తర్వాత అక్కడ శరీరాలు అంటే నువ్వు ఏ విధంగా అయితే ఏ జ్వరమో ఏదో వచ్చినప్పుడు నెలల తరబడి మంచం మీద పడుకున్నప్పుడు ఎప్పుడు లేచి నేను తిరుగుదామా, నడుద్దామా అని నీకుంటుందో, అక్కడ ప్రేతాత్మలు దీంట్లోంచి ఎప్పుడు విముక్తి పొందుదామా అనేటువంటి ఆవేదన చెందుతూ ఉంటారు వాళ్ళు. ఆ ఆవేదన చెందినప్పుడు వాళ్ళకి కావలసినటువంటి కార్యక్రమాలు మనం తొందరగా చేయకపోతే కోపం వచ్చిన వాళ్ళు తప్పకుండా తిడతారు కదండి. ఆ తిట్టినటువంటివే మనకు శాపాలు అవుతాయి. వీళ్ళు నన్ను చూసుకోవట్లేదు, ఈ వెధవకు అర్థం కావట్లేదు, వీడికి ఏదో జరిగితే కానీ నాకు నన్ను చూసుకుంటాడు, వీడికి అర్థం అవుతుంది, ఇలాంటి కష్టం వాడికి కూడా వస్తే కానీ తెలుస్తుంది, ఇలా మనస్సులో అనుకుంటారు. ఆ వాళ్ళు పడే మానసిక హింసనే మనకు పితృదోషము లేదంటే శాపము ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. ఇంకా నేను ఒక కొన్ని కుటుంబాల్లో చూశాను ఏమిటంటే అత్తగారు వాళ్ళ వైపు ఈమెకు సరిగ్గా పడదు కాబట్టి ఆ కార్యక్రమాలను ఇంట్లో చేయనీయకపోవడం, సక్రమంగా చేయనీయకపోవడం, నిర్లక్ష్యంగా చేస్తూ ఉండడం, ఇలాంటివి కూడా నేను కొన్ని చూశాను. ఇవన్నీ కూడా ఏం జరుగుతుందంటే ఇందాక నేను చెప్పినట్లుగా కుటుంబంలో అభివృద్ధి, సౌభాగ్యము, శాంతి, ముఖ్యంగా సంతాన సౌఖ్యము లేకపోవడం లాంటివి ఎన్నో ఎన్నో రకాలైనటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు అడపాదడపా జాతక చక్రంలో కూడా కనిపిస్తూ ఉంటాయి. తద్వారా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళ అమ్మాయి పెళ్లి కావడం కోసం, ఆరోగ్యం కోసం అప్పుడు వెళ్ళి ఏ నారాయణ బలి లాంటిది ఏదో ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడం చేస్తూ ఉంటారు. దానికంటే ముఖ్యమైనది వాళ్ళ మీద ప్రేమ కలిగి, ఆర్తి కలిగి, ఆవేదన కలిగి ఉండడమే, వాళ్ళ కోసం చేయాల్సినవి సక్రమంగా చేయడమే. అంటే ఇంకా మనం ఋషులు ఆ రోజుల్లోనే ఆలోచించి పెట్టారు. ఏంటంటే అకాల మరణం చెందడం, ఎక్కడో దూరదేశాల్లో చనిపోవడం, లేదంటే వారి కార్యక్రమాలు చేయవలసిన సమయంలో మనకు వీలవ్వకపోవడం.
ఇట్లాంటి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మన పెద్దలు ఏం చేశారంటే ఈ మహాలయ పక్షాలు అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడమే కాదు, ఈ మహాలయ పక్షాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే పితృదేవతల ఆత్మలన్నీ కూడా ప్రకృతిలో లయమై ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి. అందుకే దీనిని మహాలయము అన్నారు. కనుక దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా సద్వినియోగపరచుకోవాలి. సద్వినియోగపరచుకోవాలంటే ఏం చేయాలి అంటే సంప్రదాయబద్ధంగా ఎలా చేయాలో ముందు నేర్చుకోవాలి. యూట్యూబుల్లో చూసి ఇలా చేస్తే సరిపోతుంది, అలా చేస్తే సరిపోతుంది అంటే సహజంగా ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమాలు అలాగే చేస్తున్నాం కదా. చాలామంది తిథి ప్రకారం కూడా చేయట్లేదు, డేట్ ప్రకారం చేస్తున్నారు. డేటు మనది కాదే కానే కాదు కదా, దాన్ని ఎట్లా ఆచరిస్తారు మీరు? అంటే తిథిని తెలుసుకోవడానికి ఒక రకమైన సోమరితనం అనమాట, అలసత్వం, నిర్లక్ష్యం. ఏం తిథో ఇవన్నీ మనకు గుర్తుంటుందా, డేట్ అయితే కరెక్ట్గా గుర్తుంటుంది అంటే నీ సౌకర్యం కోసం, సౌలభ్యం కోసం, వాళ్ళ కోసం చేయవలసిన కేటాయించవలసిన కొంత సమయాన్ని కూడా నువ్వు కేటాయించలేకపోవడం, ఆ మాత్రం పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించలేకపోవడం. కనుక తిథి ప్రకారం చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. తిథి ప్రకారం చేయవలసి ఉంటుంది. తర్వాత సంప్రదాయ ప్రకారం చేయవలసి ఉంటుంది. ఎవరెవరు వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలు ఎలా ఉంటాయో దానికి సంబంధించినవి. అయితే ఇక్కడ మరొకటి కూడా వస్తోంది, ఎవరికో ఒకళ్ళకి కాకుండా పేదలకు ఇవ్వచ్చు కదా, అనాథలకు ఇవ్వచ్చు కదా, ఇంకేదో చేయొచ్చు, అవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ చెయ్యవలసినవి చేసిన తరువాతనే చేయాలి. మీరు చేయవలసినవి సంప్రదాయబద్ధంగా ఏదైతే చేయాలో అవన్నీ చేసిన తర్వాతనే మిగిలిన కార్యక్రమాలు చేసుకోవాలి. కానీ ఇది చేయకుండా అవి చేయడం అనేది అటువంటిది ఏదైతే ఉందో అది సక్రమమైనటువంటి పద్ధతి కాదు. అంటే ఇది ఎలాంటిదంటే ప్రయాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, కానీ ముందు టికెట్ తీసుకోవాలి కదా. అలాగే ఇవి సంప్రదాయ ప్రకారం కనుక ఎవరైతే ఆచరిస్తారో ఈ మహాలయ పక్షాల్లో పితృదోష విమోచనం కలగడానికి, తరువాత వారి కుటుంబాలు శాంతిగా సౌభాగ్యంగా ఉండడానికి ఒక అత్యద్భుతమైనటువంటి ఏర్పాటు. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని ఆకాంక్షిద్దాం. స్వస్తి.